నా పేరు పెళ్ళూరు కృష్ణరాజా, గృహవాస్తు సిద్ధాంతిని. ఈరోజు ద్వారములు కిటికీలు ఎన్ని ఉండాలి? ద్వారములు కిటికీలు సరి సంఖ్యలో ఉండాలి, సున్నా లేని సరి సంఖ్యలో ఉండాలి. వాకిళ్ళు కూడినా కిటికీలు కూడినా మొత్తము సున్నా రాకూడదు. ఉదాహరణకి 6 కిటికీలు 4 వాకిళ్ళు మొత్తం 10 అవుతుంది. 10 0 వస్తుంది. 10 0 వచ్చటం వల్ల శోభ అంటే సూర భయం కలుగుతుంది. కాబట్టి సున్నా లేని సరి సంఖ్యలో ఉండాలి. కొందరు బేల్దారులు ఏం చేస్తున్నారంటే కొయ్యితో పెడితేనే వాకిళ్ళు, సిమెంట్ కానీ అల్యూమినియం కానీ ఇనుము పెట్టిన ద్వారాలు కాదంటున్నారు. ఆహా, ఉదాహరణకు చెప్పాలంటే కులమింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పెళ్ళాం అవుతుందా? లేకపోతే అదర్స్ కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పెళ్ళాం కాదా? కాబట్టి పురాతన గ్రంథాల్లో ఏం చెప్పాయంటే నువ్వు కొయ్యితో పెట్టుకున్నా, ఇనుముతో పెట్టుకున్నా, అల్యూమినియం పెట్టుకున్నా, ఏమి పెట్టుకున్నా ద్వారము బంధం ఉన్నప్పుడు అవి ద్వార బంధాలు అవుతాయి. అవి సరి సంఖ్యలో ఉండాలి, సున్నా రాకూడదు. ఇక్కడ 2 ద్వారాలుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. 3 ద్వారాలుంటే శత్రు వృద్ధి, 4 ద్వారాలుంటే దీర్ఘాయుష్యం కలుగుతుంది, 5 ద్వారాలుంటే మృత్యువును సూచిస్తుంది, 6 ద్వారాలుంటే పుత్రాంశను సూచిస్తుంది, 7 ద్వారాలుంటే మృత్యువును సూచిస్తుంది, 8 ద్వారాలుంటే సర్వ సౌఖ్యాలు కలిగిస్తాయి, 9 ద్వారాలుంటే అగ్ని భయాన్ని కలిగిస్తాయి, 10 ద్వారాలుంటే శోభ సోర భయం అంటే దొంగల వల్ల భయం కలిగిస్తాయి, 11 ద్వారాలుంటే ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి ధన నష్టం కలిగజేస్తాయి, 12 ద్వారాలంటే శత్రు జయం, శత్రువు వల్ల కూడా నీకు జయం కలుగుతుంది, 13 ద్వారాలుంటే శీఘ్ర మరణం అంటే తొందరగా ఇంట్లో వాళ్ళు చనిపోవటం అనేది జరుగుతుంది, 14 ద్వారాలుంటే సంపద కలుగుతుంది, 15 ద్వారాలుంటే నిష్పృతి కలుగుతుంది, 16 ద్వారాలుంటే శుభప్రదం కలుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే సింహద్వారం వరకు కొయ్యితో పెట్టుకొని మిగిలిన ద్వారాలు అల్యూమినియంతో పెట్టుకోవచ్చు, లేదా సిమెంట్తో పెట్టుకోవచ్చు, ఇనుముతో పెట్టుకోవచ్చు. అవి కూడా లెక్కలోకి వస్తాయి. కొందరు ఆర్చీలు ఇస్తారు, అవి లెక్కలోకి రావు. కాబట్టి ద్వారము బంధము, ద్వారం ఉండాలి, బంధం ఉండాలి, ద్వార బంధం అవుతాయి. కొందరు ద్వారం లేకుండా గోడకి తలుపులు బిగిస్తారు, అవి కూడా లెక్కలోకి రావు. కొందరు బాత్రూమ్ డోర్లు కూడా లెక్కలోకి వస్తారు, అవి కూడా లెక్కలోకి రావు. కాబట్టి ద్వారము బంధము ఏ ఉంటే అవి లెక్కలోకి వస్తాయి. కాబట్టి సున్నా లేని సరి సంఖ్యలో ఉండాలి. నమస్తే.